Hi friends, welcome back our channel భాను ఇంటి రుచులు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వచ్చేసి నేను గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి అందులో ఉల్లిపాయలు వేయించుకోవాలి. వేయించినాక చూపిస్తాను మీకు. చూసారా? ఇప్పుడు చూసారా, 1.5 తీసుకున్నాను, 2 తీసుకున్నాను ఉల్లిపాయలు. హాఫ్ పక్కకు పెట్టేశాను, 1.5 తీసుకున్నాను. ఇది వేయించాలి ఇప్పుడు బాగా మనం. చూసారా ఫ్రెండ్స్, ఇలా మగ్గిపోయాక ఇది తీసేద్దాము. ఇదే బాండిలో వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఫ్రెండ్స్ బుడ్డలు, బిర్యానీ ఆకు, కొబ్బరి, యాలకు, లవంగ, చెక్క, నువ్వులు, గసాల, ధనియాలు ఇవన్నీ వేయించుకోవాలి ఫ్రెండ్స్ మనం. చూసారా, ఇవన్నీ వేయించుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇవి వేగిపోయాయి. ఇవి మిక్సీలోకి వేసేస్తాను చల్లారాక. తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి వంకాయలు నీట్గా కడిగి కట్ చేసి ఉప్పు వేసి పెడతాను దీనిలో. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు బాగా వేయించుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా దినుసులు. చూడండి, ఇవి కూడా మిక్సీకి వేసేస్తాను. ఇందులో ఉప్పు, కారము తగినంత. నేను కేజీ వంకాయలకు వచ్చేసి 1.5 స్పూన్ వేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి పసుపు, తర్వాత వచ్చేసి అల్లం పేస్టు, ఇది వచ్చేసి చింతపండు నీళ్ళు. నేను మిక్సీ వేసుకుంటూ ఈ నీళ్ళు ఇందులో వేసేసి మిక్సీ గ్రైండ్ చేసేస్తాను ఫ్రెండ్స్. చూద్దాం రండి. చూసారా, పేస్ట్ ఇలా మెత్తగా వేసేసాను. ఇప్పుడు చూపిస్తాను రండి. చూసారా, ఇలా అన్నీ కడిగి ఇలా కోసేసుకొని దీనిలో ఘాట్లు పెట్టుకొని ఉప్పు వేసి పెట్టేసాను. ఇప్పుడు దానిలో ఇదంతా నింపేస్తాను ఫ్రెండ్స్. నేను నింపాక చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, అంతా ఇలా నింపి పెట్టాను. చేసే విధానం చూపిస్తాను రండి. సరే, ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను. గుత్తి వంకాయకి కాస్త నూనె ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్. 1, 2, 3. చూసారా? నూనె కాగాక ఉల్లిపాయ వేస్తాను. చూసారా, నూనె వేడెక్కింది. చూసారా ఫ్రెండ్స్, నేను మొత్తం మిక్సీ చేశాను కదా పేస్ట్, ఇది మిగిలినది. ఫస్ట్ ఈ పేస్ట్ వేసేస్తాను నేను. చాలామంది వంకాయలు వేస్తారు, కానీ నేను ఈ పేస్ట్ వేస్తాను. చూసారా, ఇందులో వచ్చేసి మెంతెం కూర ఒక కట్ట వేస్తున్నాను. తర్వాత వచ్చేసి 2 టమాటాలు. చూసారా, ఒక 2 నిమిషాలు పెట్టేస్తాను. ఇది కొంచెం ఈ టమాటా మగ్గాక వంకాయలు వేసేస్తాను ఇందులో. 2 నిమిషాల తర్వాత చూద్దామా? 2 నిమిషాల తర్వాత చూడండి. ఇప్పుడు వచ్చేసి వంకాయలు వేసేస్తాను ఇందులో. చూసారా, ఇది వచ్చేసి ఒక 2 నిమిషాలు కళాయి పెట్టి మూత పెట్టేస్తాను. తర్వాత తగినన్ని నీళ్ళు వేస్తాను ఇందులో ఫ్రెండ్స్. కరివేపాకు మర్చిపోయాను. లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర వేస్తాను, ఇప్పుడే వేయను కొత్తిమీర. చూద్దామా? ఇప్పుడు చూడండి, ఇందులో తగినన్ని నీళ్ళు పోసేస్తాను. చూడండి, మిక్సీలోనే ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసాను నేను. ఇంతకంటే ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే లూజ్ అయిపోతుంది అన్నమాట. ఇది ఒక 7-8 నిమిషాలు పెట్టేస్తాను. లోపల అంతా మగ్గాలి కదా. చూద్దామా ఫ్రెండ్స్? చూడండి, గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. చూసారా? ఇప్పుడు ఇందులో కొత్తిమీర ఒక్కటి వేసేస్తే అయిపోయింది.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Thank you.